33 అని సర్వే నెంబర్లో గత 60-70 ఏళ్ళ సంవత్సరాల నుంచి మా తాతగారు మేమంతా సాగు చేసుకుంటూ ఉన్న పొలంలో రీసెంట్గా రీసర్వేలో 8వ ఒక సర్వే నెంబర్లో మీ పొలం అనేది రీసర్వేలో 8వ సర్వే నెంబర్లో పడింది. కానీ మీరు 3లో ఉండేవాళ్ళు 8లో ఉన్నారు. అందుకు మీరు మీ బోర్ల వరకు మేము మాట్లాడతాము, మీరు ఖాళీ చేసి వెళ్ళిపోవాలని చెప్తున్నారు స్థానిక మండల టీడీపీ అధ్యక్షులు. వీళ్ళ ప్రోద్బలంతో, వాళ్ళ అండదండలతో మాకు థ్రెట్ కలిగిస్తున్నారు ఇట్లా వెళ్ళిపోమని. మాకు సంబంధిత రెవెన్యూ అధికారులు, పోలీసు వారు మాకు తగిన న్యాయం చేయాలని, మాకు జరిగే అన్యాయానికి అడ్డుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. మాకు గత మా పేరు పైన రిజిస్టర్ అయినట్టు మా తాతగారి నుంచి మాకు రిజిస్టర్ అయిన డాక్యుమెంట్స్, మా పేరు పైన 1B అడంగలు అన్నీ ఉన్నాయి. సరే, ఈసీలో కానీ రిజిస్టర్ అయినారు, మాన్యువల్ ఈసీలో అన్నీ చూడండి. ఇప్పుడు రీసర్వేలో మా భూమి వేరే భూమిలో పడింది, వేరే సర్వే నెంబర్ మారిందని మమ్మల్ని ఉన్న ఫలంగా ఖాళీ చేయాలని స్థానిక అధ్యక్షులు, స్థానిక టీడీపీ పార్టీ యొక్క అండదండలతో కొంతమంది ప్రోద్బలంతో మాకు ఇట్లా హాని చేయాలని చూస్తున్నారు. దయచేసి ఆర్డీఓ అధికారులు, మండల అధికారులు, పోలీసు వారు తగిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
మీరు ఎన్ని సాగులో ఉన్నారు?
మేము గత 60-70 ఏళ్ళ అప్పటి నుంచి చేస్తున్నామండి, సాగు చేస్తున్నాం. మా తాతగారి నుంచి, మా నాన్నగారు, మా నాన్నగారి నుంచి మేము ఇప్పుడు సాగులోనే ఉన్నాం ఇప్పటి వరకు.
ఎన్ని ఎకరాలు? సర్వే నెంబర్ ఎంత?
మేము 1.9 సెంట్లు ఉన్నదండి మాకు. మా అన్నదమ్ములంతా ఒక్కొక్కరు 36, 37, 36 అట్లా సర్వే సెంట్లతో సబ్ డివిజన్ చేసి మేము సాగులో ఉన్నాము. కానీ ఇప్పుడు ఇట్లా వెళ్ళిపోమని చెప్తున్నారండి. దానికి మీరు కలుగు చేసుకొని అధికారులు మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
సర్వే నెంబర్ చెప్తావా ముందే?
చెప్పాను సార్.
ఓకే.
ఓకే.